తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన చిత్రం హనుమాన్. సంక్రాంతి కానుకగా ఈరోజు ఈ సినిమా విడుదల అయింది. గత 5 ఏళ్లలో ఏ చిన్న సినిమాకు కూడా హనుమాన్కి వచ్చిన హైప్ వచ్చి ఉండదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే హనుమాన్ టీజర్ అండ్ ట్రైలర్లు అందరినీ మెస్మరైజ్ చేశాయి. అందులోని విజువల్స్ అందరినీ కట్టిపారేశాయి. ఇక సినిమా రివ్యూ విషయానికి వస్తే హీరో తేజ సజ్జా నటన మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇంటర్వెల్ తర్వాత బ్రదర్ అండ్ సిస్టర్ రోల్స్లో తేజ సజ్జా, వరలక్ష్మి శరత్కుమార్ ప్రతి ఒక్కరినీ కంటతడి పెట్టించేలా చేశారు. దర్శకుడు ప్రశాంత్ వర్మ టేకింగ్ ప్రతి సన్నివేశంలోనూ కనిపించింది. విజువల్ ఎఫెక్ట్స్ అండ్ గ్రాఫిక్స్ భారీ స్థాయిలో ఉన్నాయి. ప్రేక్షకులకు హనుమాన్ మూవీ ఖచ్చితంగా మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో 15 నిమిషాలు పాటు వచ్చే హనుమంతుడి ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే సినిమా మాత్రం సంక్రాంతి బ్లాక్బస్టర్ బొమ్మ అంతే. అస్సలు మిస్ కాకుండా థియేటర్స్లోనే చూడండి.